నూట ముప్పై తొమ్మిదవ మేడే సందర్భంగా గురువారం నాడు బోధన్ పట్టణంలోని పోస్టాఫీస్ వద్ద అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం ఆధ్వర్యంలో మేడే ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. మొదట పడాల శంకర్ ఎర్ర జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, దేశానికి అన్నం పెట్టే రైతు, ఆ రైతుకే అన్నం మెతుకులు లేక అన్నము రామచంద్రాన్ని ఆత్మహత్యలు చేసుకునే గతి పట్టింది అని, దీనికి పాలకుల విధానమే కారణమని పడాల శంకర్ తీవ్రంగా విమర్శించారు. స్వామినాథన్ కమిటీ సిఫార్సులను అమలు చేసి రైతులను ఆదుకోవాలి అని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం నాయకులు బుడ్డన్న, గంగారాం, సాయిలు, రాములు, జలయ, శంకర్, నగేష్, పోసెట్టి మరియు అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు సీతారాం, సలీం తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి మేడే! మేడే! ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే. అమ్మ వచ్చినామా మళ్ళా ఈడికెళ్ళే అక్క వచ్చినావా? మనం అందరం ఈడికెళ్ళే చక్కగా.